హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ మనము పార్వతీపురం సీతంపేట ఏజెన్సీ ప్రాంతంలో, ఇప్పుడు ఆ అటవీ ప్రాంతంలో ఉన్నాము. గిరిజనులు వారు ప్రధాన ఆదాయ వనరు, అలాగే వాణిజ్య పంట అయినటువంటి జీడి తోటల్లో ముఖ్యంగా వాళ్ళు అంతర పంటగా అనేక రకాల పంటలు పండిస్తూ ఉంటారు. వాటిలో మంచి లాభదాయకమైనటువంటి పంట అదే నిమ్మ తోటలు. మేలు రకాలైనటువంటి పండ్ల నుంచి వాటిని సేకరించి ఆ పండ్లు ద్వారా విత్తనాలు తీసుకుంటారు. విత్తనాలు తీసుకున్న తర్వాత వాళ్ళు ఆ విత్తనాల్ని మొక్కలుగా మొలిపిస్తారు. మొక్కలుగా మొలిపించిన తర్వాత అవి ఈ సుమారుగా ఈ జూన్, జూలై, ఆగస్టు నెలలో ఈ వర్షాలు సమృద్ధిగా పడేటప్పుడు వాటిని వాళ్ళ పోడు వ్యవసాయంలోనూ అలాగే జీడి మామిడి ఆ తోటల్లోనూ వాటిని నాటడం అనేది జరుగుతూ ఉంటుంది. అన్ సీజన్లో ముఖ్యంగా దమ్ములు ఈ సీజన్ అంటే ఏజెన్సీ ప్రాంతంలో చాలా కరువు కాటకాలతో అలమటించేటువంటి కాలము. ఎందుకంటే ఎటువంటి పంటలు, ఎటువంటి ఆదాయము రాదు. ఎప్పుడైతే గిరిజనులు జీడి మామిడి పంటలు ప్రారంభించిన తర్వాత అందులో అంతర్భాగంగా సీతాఫలము, రాంఫలము, పైనాపిల్, అలాగే ఇప్పుడు ఈ నిమ్మ పంటలు వేయడం వలన వీళ్ళకి ఒక మంచి చెప్పుకోదగినటువంటి ఆదాయాన్ని వీళ్ళు సమకూర్చుకుంటున్నారు. ఇటువంటి నిమ్మ తోటలే కాకుండా ఇంకా ఆదాయాన్ని ఇచ్చే అనేక రకాలైనటువంటి మిక్స్డ్ వ్యవసాయాన్ని గిరిజనులు ఇంకా కొత్త కొత్త పంటలను గనక వీళ్ళు పండించుకున్నట్లయితే ఒక అభివృద్ధి మార్గంలో ఆ జీవనాన్ని గడిపేందుకు, వాళ్ళ అవసరాలకు, ఆరోగ్య ఖర్చులకు వీళ్ళు ఆ డబ్బులు సమకూర్చేందుకు అవకాశము కలుగుతూ ఉంది. ఈ ఏజెన్సీ ప్రాంతంలో పండిస్తున్నటువంటి ఈ నిమ్మ చాలా నాణ్యతగా, రుచికరంగా ఉంటుంది. గిరిజనులు ఏ పంటలకు కూడాను ఎరువులు వేయటం కానీ, పురుగు మందులు చల్లటం కానీ ఏమీ ఉండదు. గడకర్రలతో ఇలాగా తీసి చెట్ల పైన కాయల్ని ఇలాగా పెంచాలి. దిగినటువంటిది చూసారా, కాయలు ఎంత చక్కగా ఉన్నాయో, ఇలాగ నేచురల్గా ఉంటాయి. ఇవి చినీ నిమ్మ అంటారు. ఇవి చాలా రుచికరంగాను మంచి సిట్రస్ కలిగి ఉంటాయి. ఇవి గనక సరైన టైంలో చెట్ల నుంచి తెంచకపోతే ఇవి ఈ విధంగా పండిపోయి రాలిపోతూ ఉంటాయి. ఇలాగ ఎల్లోయిష్గా పండిపోయి రాలిపోతాయి ఇవి. అందుకు ఇదే కరెక్ట్ సమయము. కాయ అనేది ఈ విధంగా ఈ కలర్లో ఉండాలి. ఈ కలర్లో లైట్గా ఇలాగా ఇది కరెక్ట్ అయినటువంటి పక్వానికి వచ్చినటువంటి కాయ. ఇలా ఇలా ఇవి ఎక్స్పోర్ట్కి కానీ మార్కెటింగ్ కానీ వ్యాపారస్తులు చాలా ఎక్కువగా ఇటువంటి కాయలను కొంటారు. ఇటువంటి ఈ పండ్లను మనము ఇన్స్టెంట్గా వెంట వెంటనే వాడుకోవడానికి ఉపయోగించడానికి బాగుంటాయి. కానీ ఇవి వ్యాపార పరంగా ఇవి ఎక్స్పోర్టింగ్కి పనికిరావు. ఇటువంటివన్నీ అవాయిడ్ చేస్తారు వ్యాపారస్తులు. ఇవి అమ్మేటప్పుడు ఇటువంటి పండిపోయిన ఎక్కువ ఎల్లోయిస్గా ఉన్నటువంటి కాయల శాతం ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళు దీన్ని బట్టి కూడా రేటు తగ్గించడం అనేది జరుగుతుంది. వాళ్ళకి ఇటువంటి గ్రీన్గా ఉన్నటువంటి ఇలా పచ్చగా ఉన్న ఇవి ఎక్స్పోర్ట్కి చాలా అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే ఇవి ఎక్కువ కాలం పాటు పండకుండా కాయలు పాడవకుండా ఉంటాయి. కాబట్టి ఇటువంటి పచ్చగా ఉన్న కాయల్ని వాళ్ళు ఎక్కువ ఈ కొనడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు గిరిజన సోదరులు చాలామంది వాళ్ళకి ఇటువంటి విషయాలు తెలియక ఇలాగ పండిపోయినంత వరకు ఇలా ఉంచుతూ ఉంటారు. చాలామంది ఈ నిమ్మకాయల్ని ఈ పండిపోయి చెట్టుపై నుంచి రాలిపోతున్నా సరే వాళ్ళు సేకరించరు. ఎందుకంటే అవి అనవసరంగా రాలిపోయి పాడైపోతూ ఉంటాయి. ఇప్పుడు ఎంతో కొంతకి ఇటువంటి కాయ రూపంలో పచ్చగా ఉండేటప్పుడే ఇలా సేకరించి కనీసం ఎంతో కొంత వృధాగా పోయే కంటే మనకి రూపాయి కూడా రాకుండా వృధాగా అవి కుళ్ళిపోయే కంటే ఇవి ఈ కలర్లో ఉన్నప్పుడే అవి సేకరించి సమీపంలో ఉన్న పట్టణానికి కానీ సంతకు కానీ ఎవరికైనా వ్యాపారస్తులు కానీ ఎంతో కొంత మార్కెటింగ్ చేసుకుంటే వాళ్ళు ఏదో ఒక అవసరాలకి ఉపయోగపడుతూ ఉంటాయి. అవి ఒకవేళ సేకరించకపోతే ఏటవుతాయి, మొత్తం కుళ్ళిపోయి వృధాగా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. ఇది గిరిజనులు సాధారణంగా చేసే అదే అవగాహన లోపము. వాళ్ళు ఇటువంటి మార్కెటింగ్ చేసుకునే విధానంలో చాలా వెనుకబడి ఉంటారు. ఎందుకంటే చాలా కష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు ఆ తిండి తిప్పల మానేసి ఎండ వానల్లో కూడా అనేక ఇటువంటి ముళ్ళలు తుప్పల్లోన రాళ్ళు రప్పల్లో పనిచేసినప్పటికీ కూడా వాళ్ళు పండించినటువంటి పంట ఎంతో కొంతకి వృధా పోకుండా మార్కెటింగ్ చేసుకోవడం అనేది వాళ్ళు ఇంకా నేర్చుకోవాలి.
ఇవి ఇలా ఇటువంటి ఇది 50 కేజీల బస్తా. ఈ బస్తా నింపుగా నింపేసి కుట్టినట్లయితే ఫుల్లుగా 50 కేజీల బస్తా నింపుగా నిండాలి. నిండిన తర్వాత ఇవి కేజీ లెక్కన కాకుండా ఇక్కడ వ్యాపారస్తులు ఈ బస్తాల పాలన కొంటూ ఉంటారు. బాబు, మీదే ఊరు?
మా తురమనూరు సార్.
తురైముని కూడా. సరే సరే. మరి ఇవి ఏంటివి?
నిమ్మకాయలు సార్.
ఇవి ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతారు?
మేము Seethampeta సార్.
ఇవి మీరు పండించినవా లేదంటే కొన్నివా?
పండించినవి సార్ ఇవి.
పండించినవేనా? ఇప్పుడు ఈ బ్యాగు ఎన్ని కేజీలు ఇది ఇంచుమించుగా?
ఇంచుమించుగా 50, 51, 52 దాకా వస్తాయి సార్.
అంటే ఓవరాల్గా 50 కేజీలు.
50 కేజీలండి.
ఈ 50 కేజీలు మీకు ప్రస్తుతం ఎంత రేటు ఉంది?
ఈ వారంకి అయితే 2000 ఉంది సార్.
ఇది ఒక బస్తా 2000కు ఉంది.
బస్తాకు 2000.
ఈ 2000 అంటే ఇప్పుడు మీకు మంచి రేటు ఉన్నట్లా లేదంటే?
మేమైతే కొండ మీద ఉన్న వాళ్ళము, మరి ఏడు చెప్పలేము సార్.
అంటే మీరు
ఈ వారంతో అంటే 2000 మూట పడింది కాబట్టి బెస్ట్ అనుకుంటున్నాం.
బెస్ట్. గత సంవత్సరం ఇంచుమించి ఎంత కమ్మారు?
గత సంవత్సరం అంటే 800, 900 కమ్మని
800, 900 ఇదే సీజన్లో.
ఇదే సీజన్లో
ఇదే సీజన్లో
నిమ్మ పంట ఈ సంవత్సరం బాగా వచ్చిందా?
వచ్చింది సార్,
వచ్చింది సార్.
బాగా వచ్చింది. గత సంవత్సరం కంటే బాగా వచ్చింది.
బాగా వచ్చింది. గత
బాగా వచ్చింది.
గత కన్నా ఇప్పుడు బాగా వచ్చింది.
బాగా వచ్చింది. తర్వాత మీరు చెప్పిన ప్రకారము గత సంవత్సరం కంటే రేటు కూడా ఉంది. ఇప్పుడు మీకు మనకు ఇటువంటి ఇలాగ బస్తా 50 కేజీల బస్తా ఇంచుమించు ఈ 2000 ఇలాగుంటే మీ మన కష్టానికి తగిన ఫలితము కొద్దిగా దక్కినట్లే.
దక్కినట్లు సగానికి
అవునవును.
సగం
1% మనకు వచ్చినట్టుగా.
అవునవునవునవును. గతంలో 600, 700, గట్టిగా 1200 వరకు వెళ్ళింది
వెళ్ళింది
అప్పుడు తక్కువ
ఒక్కొక్కసారి.
గట్టిగా.
అండి, ఇప్పుడు
కానీ ఇలాగా ఈ రేటు ఇంచుమించుగా మీకు ఇంచుమించు అన్నాలు ఇలాగ ఉంటుంది? ఒక 2 వారము 2 వారాలు ఉంటుందా?
లేదండి. ఇది లాస్ట్ సీజన్ కాబట్టి మాకు చెప్పలేమండి. అది లైన్ కాయలు దిగితే మాకు చెప్పలేము.
లైన్ కాయలంటే ఇప్పుడు ప్లెయిన్ ఏరియాలో పండిస్తారు.
లైన్ కాయలు అంటే దిగులు ఉంటాయి సార్. ప్లేన్ అంటే ఇది కొండ మీద నిమ్మకాయలు కదా సార్, జ్యూస్ ఎక్కువ ఉంటుంది. లైన్ కాయలు అంటే జ్యూస్ తక్కువ ఉంటుంది.
అవునవునవును. ఇది ఏ నిమ్మకాయ అనేది మీకు ఐడియా ఉందా రకము?
రకం అంటే మనకి
ఇది ఎరువు లేనిదండి ఇది.
అవునవును, ఎరువులేంది కాదు. వీటిలో కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి,
రకాలంటే మనకి అవి తెలియదు సార్.
తెలియదు కదా. ఇది ఇంచుమించు చీనీ నిమ్మ అంటారు. చీనీ నిమ్మ మార్కెట్లో మంచి గిరాకీ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది.
అవునండి, అవునండి,
అవును
దాంతోపాటు ఇది మనకి ఆర్గానిక్గా పండించిన పంట.
అవునండి.
అవును సార్, ఎస్ సార్.
ఇవి ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఏవి యూజ్ చేయరు.
వైఎస్ఆర్.
అవి సాదా, అవి పండితే పండడం, లేదంటే లేదు.
పండితే పండడం లేదు లేదు.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్స్ పొందేందుకు బెల్ బటన్ ఆన్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో టైప్ చేసి ఈ విధంగా సెండ్ చేయండి.